ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడూ దేనికి కూడా అస్సలు భయపడకు. నీ కష్టం వృధా కాదమ్మా. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, నువ్వు చేసిన కష్టానికి తగ్గ ప్రతిఫలం అందిస్తాను. అది ఎలానో ఇప్పుడే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ తండ్రిని నేను చెబుతున్నాను కదా, నువ్వు చేసిన కష్టం ఎక్కడికి పోదమ్మా. నువ్వు పడ్డ కష్టానికి ఖచ్చితంగా నువ్వు ప్రతిఫలం అందుకునే తీరుతావు. నీ బాబా చెప్పే మాటలు వదులుకోవద్దు తల్లి. బిడ్డా, ఈ ప్రపంచంలో నాటిన ప్రతి గింజ మట్టిలో పడిన వెంటనే మొలకెత్తదు కదా. దానికంటూ తడిమట్టి అవసరం, మరికొన్నిసార్లు ఎర్రటి ఎండ అవసరం, వెలుతురు అవసరం, ఇంకొన్నిసార్లు కాలమే ఎడారిగా కూడా మారిపోతుంది. కానీ చివరికి దానికైనా సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆ గింజ మొలకెత్తుంది కదమ్మా. అలానే తల్లి జీవితం కూడా. నువ్వు ఇప్పుడు పడే కష్టం వెంటనే నీకు ఫలితం ఇవ్వకపోవచ్చు. నువ్వు చేసే సాయం ఇప్పుడే ఈరోజే నీకు తిరిగి రాకపోవచ్చు. ఇప్పుడే నీకు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు. ఇప్పుడే నీకు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు. కానీ బిడ్డ, నువ్వు పడుతున్న శ్రమ తక్షణమే నీకు గుర్తింపును కూడా ఇవ్వకపోవచ్చు. కానీ నువ్వు పడే కష్టం, నీ కృషి వృధా కాదమ్మా. నీ భవిష్యత్తు భద్రత కోసం నువ్వు పెట్టే పెట్టుబడి తల్లి అది. ఆ పెట్టుబడి ఎప్పుడు ఎక్కడికి కూడా వెళ్ళదు అని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఇప్పుడు ఎంత కష్టపడితే నీ భవిష్యత్తు అంత సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా తల్లి, నీ బాబా చెప్పారు అంటే దాని వెనక ఒక అర్థం, పరమార్థం దాగి ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా. కాబట్టి కష్టపడమ్మా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇప్పుడు కాకపోయినా రేపు కాకపోయినా ఖచ్చితంగా ఇంకొక రోజు వడ్డీతో సహా నీకు అన్నీ అందిస్తాను. అప్పటి వరకు కాస్త నెమ్మదిగా ప్రశాంతంగా ఉండు, జీవితం బాగుంటుందమ్మా. ప్రతి ఉదయం నిద్రలేచి నువ్వు కష్టపడడం, బాధలను భరించడం, అవకాశాల కోసం ఎదురు చూడటం, ఇవన్నీ కూడా ఎందుకు బాబా, ఇవన్నీ నేను ఎందుకు చేయాలి, వీటి వల్ల నాకు ఏంటి ప్రయోజనం అని అనుకుంటున్నావా?
చూడు బిడ్డ, నువ్వు వేసే ప్రతి అడుగు, నీ మనసులో ఉన్న ప్రతి ఆశయం, అలానే నీ పట్టుదలతో నువ్వు కాపాడుకునే నీ ప్రతి కల, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీ ముందు నిలబడి నీ కష్టం ఎప్పుడూ వృధా కాలేదు అని నిరూపిస్తాయమ్మా. నువ్వు ఆశ్చర్యపోయేలా అవన్నీ కూడా నీ ఎదుట నిలబడతాయి. ఇక ఆ రోజున నువ్వే నా వద్దకు వచ్చి, బాబా మీరు చెప్పింది నిజమే బాబా, నా కష్టం ఎక్కడికి పోలేదు, నా జీవితం మారింది, నా భవిష్యత్తు కూడా మీ వల్ల మారింది బాబా అంటావు. అసలు చెప్పాలంటే నీ కష్టం కూడా ఒక రకం శుద్ధ ప్రక్రియనమ్మా. నీలోని బలహీనతలను మొత్తం తొలగిస్తుంది. అలానే నిన్ను సహనంగా మారుస్తుంది. నీ జీవితాన్ని అర్థవంతంగా చూడగలిగే దృష్టిని నీకు అందిస్తుంది. బిడ్డా, నువ్వు పడే శ్రమ నిన్ను ఖచ్చితంగా పూర్తిగా మార్చేస్తుందమ్మా. నువ్వు ఈ రోజున సాకులు వెతకకుండా, అసమర్థతని అంగీకరించకుండా నువ్వు ముందుకి సాగుతున్నావు అంటే నువ్వు ఒక యోధుడివి, యోధురాలివి అని తెలుసుకో అమ్మా. ప్రపంచం అనేది ఎప్పుడూ కూడా వెంటనే ఫలితాల్ని ఆశిస్తూ ఉంటుంది. కానీ నిజమైన విజయానికి దానికంటూ సమయం రావాలి తల్లి. ఓ పూల మొక్కనే చూడు, పువ్వులు పూయడానికి, ఓ చెట్టు పండ్లు కాచేదాకా ఎదగడానికి దానికంటూ కాస్త ఓర్పు, సహనం అవసరం. అలానే నీ కష్టానికి తగ్గ ఫలితం ఆలస్యమైనా సరే అది నీ విలువను తిరిగి తుడవదు. ఒకరోజు అది అద్భుతమైన రూపంలో నీ ముందుకి తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నీ కష్టం మౌనంగా ఉండొచ్చు, కానీ దాని ప్రయాణం ఒంటరిగా ఉండొచ్చు. దాని గమ్యం మాత్రం నిన్ను వెలుగులో నిలబెడుతుంది అని తెలుసుకో. చూడమ్మా, ఇప్పుడు నువ్వు పడే శ్రమకి ఎవ్వరూ కూడా ప్రశంసించకపోయినా సరే ఏదో ఒకరోజు అదే శ్రమ నిన్ను గొప్ప స్థాయిలో నిలబెట్టి తీరుతుంది అని తెలుసుకో. నిన్ను చూసి నవ్విన వాళ్లే మిగిలిన వాళ్లే ప్రేరణ పొందే రోజు వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఓడిపోకు, వెనకడుగు వేయకు. నీ కష్టం ఎప్పటికీ వృధా కాదు తల్లి. అది నీ విజయానికి నువ్వు వేసే మొదటి మెట్టు, బలమైన పునాది. ప్రతి చెమట బిందువు ఒక కథ చెబుతుందమ్మా. నీకు నువ్వు ఇచ్చుకునే విలువే నిజమైన గెలుపు అని. ఎప్పుడూ కూడా కష్టాన్ని తక్కువ చేసి చూడకు తల్లి. ఆ కష్టం ఏదో ఒకరోజు నిన్ను అందరంత ఎత్తులో నిలబెడుతుంది అని నువ్వు తెలుసుకో అమ్మా. నీ జీవితం మారాలి అంటే నువ్వు కష్టపడాల్సింది. ఆ కష్టమే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడుతుంది తల్లి. అలా కాకుండా ఏముందిలే, ఏదో జరిగిపోయిందిలే, ఏదో చేసేసాములే అంటే ఎలా చెప్పు? నీ జీవితం ఎలా మారుతుంది బిడ్డ?
ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో. నీ జీవితం సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఏం చేయాలో ఆలోచించు. దేనికైనా సరే కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీ ముందుకు వస్తుంది. అలా వచ్చేలా నేనే చేస్తాను కదా. ఇక ఆనందంగా, ధైర్యంగా, హాయిగా ఉండు. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే నీకోసమే అని నమ్ము తల్లి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు చెప్పినట్లుగా, బిడ్డ నీ కష్టం ఎక్కడికి పోదమ్మా, వృధా కాదు, భయపడకు, కంగారు పడకు, కష్టపడు, జీవితమే మారుతుంది అని బాబాగారు చెప్తున్నారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడు ఏం చెప్పినా సరే మన జీవితం మారడం కోసమే కదా. మన జీవితం మారాలి అంటే, మనం సంతోషంగా ఉండాలి అంటే బాబాగారు చెప్పినట్లుగా కష్టపడ్డాము అంటే అప్పుడే మన జీవితం బాగుంటుంది. అలా కాకుండా ఏముందిలే, ఎంత కష్టపడ్డా ప్రయోజనం లేదు కదా, ఇక కష్టపడ్డా దండగేలే అనుకుని ఉంటే ఎలా? బాబాగారు చెప్పేది కూడా ఎప్పుడూ ఒకటే, బిడ్డా కష్టపడు, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా నేను అందిస్తాను అని బాబాగారు చెప్తున్నారు అంటే ఇది ఖచ్చితంగా జరిపించే తీరుతారు. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. మారాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.